Welcome to V V B nine news channel. Doctor B R Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం వైభవంగా పెదమడిలో ఏకాహ మహోత్సవం. ఐ పోలవరం మండలం ఐ పోలవరం పంచాయతీ పెదమడి గ్రామంలో కళ్యాణరామ శెట్టిబలిజ యువజన సంఘం ఆధ్వర్యంలో ఇరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా గణపతి మండపం వద్ద శ్రీనివాస భక్త బృందం యనమదల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏకాహ మహోత్సవంలో భజన కళాకారులు నానామృతంతో భక్తి పాటలు ఆలపించి భక్తులను తన్మయపరిచారు. ధర్మ ప్రచార కనకారావు మాట్లాడుతూ గణపతిని పూజించడం వల్ల జ్ఞానము సిద్ధింపజేసి విఘ్నాలు లేకుండా చేస్తాడు అన్నారు. అలాగే ఈ గణపతి మండపాలు ఏర్పాటు వలన సమాజంలో ప్రజల మధ్య సఖ్యత, స్నేహభావం పెరుగుతుంది. హిందువులంతా మన ధర్మం యొక్క విశిష్టతను తెలుసుకుని ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత అందరం తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సానబోయిన రాంబాబు, పాటి వీరన్నబాబు, గుత్తుల వెంకటేశ్వరరావు, గుబ్బల శ్రీనివాసరావు, మేడిశెట్టి గంగిరెడ్డి, గుబ్బల నాగబాబు, మేడిశెట్టి బుజ్జి, కమజు శ్రీనివాసరావు, చెప్పిడి దానేశ్వరరావు, పాటి కాశీ ఈశ్వరరావు, పాటి వెంకన్న, భీముడు, కొండేపాటి రాజు, గుత్తుల యోగేశ్వరరావు, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
హరి నారాయణ హరి హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓ
హరి నారాయణ హరి ఓం.
నంద ఆనంద నంద గోవింద
ఆనంద గోవింద గోవింద గోపాల గోవింద గోపాల
గోవింద గోపాల
గోవింద గోపాల
గోవింద గోపాల.
గోవింద గోపాల.
నారాయణ హరి
హరి
హరి కేశవ హరి గోవింద
హరి కేశవ హరి గోవింద
హరి కేశవ హరి గోవింద
హరి కేశవ హరి గోవింద
హరి నారాయణ హరి ఓ
హరి హరి నారాయణ హరి గోవింద.
హరి సుందర హరి నారాయణ హరి.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి
కృష్ణ వందే జగద్గురు, కృష్ణ వందే జగద్గురు,
కృష్ణ వందే జగద్గురు, కృష్ణ వందే జగద్గురు,
కృష్ణ వందే జగద్గురు, శ్రీ కృష్ణ వందే జగద్గురు.
కృష్ణ వందే జగద్గురు, శ్రీ కృష్ణ వందే జగద్గురు, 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 కృష్ణ వందే.
బృందావన కృష్ణమూర్తికి. సీతాపతి రామచంద్రకి, రాధాపతి కృష్ణమూర్తికి, సీతాపతి రామచంద్రకి, రాధాపతి కృష్ణచంద్రకి, గౌరీపతి చంద్రచూడకి, పౌనసుత హనుమానికి, గౌరీపుత్ర గణనాథుకి, తపోవన జనానందకి, తపోవన జనానందకి, తపోవన జనానందకి, సీతాపతి రామచంద్రకి, గౌరీపతి కృష్ణచంద్రకి, సీతాపతి రామచంద్రకి, రాధాపతి కృష్ణచంద్రకి. వినర వినర శ్రీరాముని చరిత రాజా రాముని ఘనత. వినర వినర శ్రీరాముని చరిత రాజా రాముని ఘనత. వినర వినర శ్రీరాముని చరిత రాజా రాముని ఘనత. ఘనత. నిన్ను భక్తితో కొలచిన వారికి రానివ్వడు ఏ కలత. ఘనత. నిన్ను భక్తితో కొలచిన వారికి రానియడు ఏ కలత. సీతాపతి రామచంద్రకి జై, రాధాపతి కృష్ణచంద్రకి జై, గౌరీపతి చంద్రచూడకి జై, మౌన సుత హనుమానికి జై, గౌరీపుత్ర గణనాథుకి జై, తపోవన జనానందకి జై, తపోవన జనానందకి జై, సీతాపతి రామచంద్రకి జై.
వ్యాధుడు చేసిన పుణ్యాలేవి ధూళి కట్లగని మోక్షం. గజేంద్రునికి విద్యలు తెలుసు సూర్యుడు దాసుకి కొడుకై. సీతాపతి రామచంద్రకి జై, కళాపతి చంద్రచంద్రకి జై, గౌరీపతి చంద్రచూడకి జై, పవనసుత హనుమానికి జై, గౌరీపుత్ర గణనాథికి జై, తపోవన జ్ఞానానందకి జై, తపోవన జ్ఞానానందకి జై, తపోవన జ్ఞానానందకి జై, సీతాపతి రామచంద్రకి జై, సీతాపతి రామచంద్రకి జై. ఉగ్రసేనుని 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 ఉగ్రసేనునికి ఉంగారూపం ఉజ్జికి దొరికే బంధం బంధం ధన సంపదలు దొరకదు రామునికి సదా రామమే సీతాపతి రామచంద్రకి జై, కళాపతి కృష్ణచంద్రకి జై, గౌరీపతి చంద్రచూడకి జై, పవనసుత హనుమానికి జై, గౌరీపుత్ర గణనాథికి జై, తపోవన జనానందకి జై, తపోవన జనానందకి జై, తపోవన జనానందకి జై. కబీరు చెప్పిన సులభోపాయం నిజ భక్తి రామ మార్గం. కబీరు చెప్పిన సులభోపాయం నిజ భక్తి రామ మార్గం. మాయ మంత్రాలు చెయ్యవు లాభము రాముని భజనే మోక్షం. మాయ మంత్రాలు చెయ్యవు లాభము రామ భజనే మోక్షం.
రామచంద్రకి జై, కళాపతి కృష్ణచంద్రకి జై,
తపోవన జ్ఞానానందకి
జై, తపోవన జ్ఞానానందకి తపోవన జ్ఞానానందకి. రామ రామ జయ రామ రామ జయ రామ రామ
శ్రీరామ రామ జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ
శ్రీరామ రామ జయ రామ రామ జయ
రామ రామ శ్రీరామ రామ జయ రామ రామ శ్రీరామ రామ జయ రామ రామ శ్రీరామ రామ జయ రామ రామ
శ్రీరామ రామ జయ రామ రామ.
బోలో जो अयोध्या रामचंद्र मूर्ति की बोलो पवन सुत हनुमान की
జై, జై.